ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. మేషాది ద్వాదశ రాశుల వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు. Line BSK Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti. ఈ వీడియో చివరి వరకు చూడండి. కేవలం ఇందులో మీ యొక్క ఇన్కమ్, ఎక్స్పెన్సెస్, మీ యొక్క రెస్పెక్ట్, ఇర్రెస్పెక్ట్ రెండు కూడా చెప్పాను. అదేవిధంగా కందాయ ఫలంలో చెప్పాను. నెక్స్ట్ ఈ యొక్క సంవత్సర ఫలితం కూడా చెప్పాను. కాబట్టి కడవరకు చూడండి. ఎప్పటివరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ యొక్క అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. అందరికీ కూడా మీ బంధుమిత్రులకి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. శుభం భూయాత్. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం 30 మార్చి 2025 ఆదివారం సాయంకాలం 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of 1952 BSK Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాశుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు, పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిశాస్త్రం, వాస్తుశాస్త్రం, సంఖ్యాశాస్త్రం యొక్క వీడియోలని మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే గత కొద్ది రోజుల నుంచి కూడా మనము ద్వాదశ రాశులు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఆ రాశుల వారి గురించి మనము గోచార ఫలితములు, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితములు మనం తెలుసుకున్నాము. అయినట్టయితే మనకి ఏ నక్షత్రంలో వారు ఏ రాశిలో ఉంటారు, తర్వాత ఏ నక్షత్రం వారికి సంవత్సర ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ రాశుల వారికి ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానము ఏ విధంగా ఉంటుందనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా కందాయ ఫలములు కూడా తెలుసుకుందాము.
అయినట్టయితే ముఖ్యంగా ముందుగా మనం అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తిక నక్షత్రం, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుణి పుబ్బ, ఉత్తర ఫల్గుణి ఉత్తర, అష్ట, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్ర జాతకులకు సంవత్సర ఫలితం తెలుసుకుందాము. అశ్విని నక్షత్ర జాతకులకి అర్ధలాభం ఉందండి, అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది ఈ సంవత్సరం అంతా. అదేవిధంగా భరణి నక్షత్రం వాళ్ళకి మనస్తాపం, కొంచెం సైకలాజికల్ డిప్రెషన్స్ ఉన్నాయి. కృత్తిక నక్షత్రం వాళ్ళకి రాజ్యపూజ్యత అన్నది ఉంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి యుద్ధ భయము, ప్రతిదానికి కూడా చిన్నదానికి కూడా గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మృగశిర నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉంటాయి, అలంకారాలు చేయించుకుంటారు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కొంచెం ఇల్ హెల్త్, ఆరోగ్య భంగములు కూడా ఉన్నాయి. పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి, ఆయుష్ వృద్ధి అవుతుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి అర్ధలాభము, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి మనస్తాపం ఉంటుంది, సైకలాజికల్ డిప్రెషను. మకా నక్షత్రం వాళ్ళకి రాజపూజ్యత ఉంటుంది. పుబ్బ నక్షత్రం వాళ్ళకి కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఉత్తర నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి, అలంకారాలు చేయించుకుంటారు. హస్త నక్షత్రం వాళ్ళకి రోగ భయము, ఇల్ హెల్త్ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా చిత్ర నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి, ఆయుష్ అభివృద్ధి చెందుతుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి అర్ధలాభం ఉంటుంది, ఫైనాన్షియల్ సపోర్టు. విశాఖ నక్షత్రం వాళ్ళకి మనస్తాపం, సైకలాజికల్ డిప్రెషన్స్. అనురాధ నక్షత్రం వాళ్ళకి రాజపూజ్యత ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూల నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి రోగ భయం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి ఉంటుంది, లైఫ్ స్పాన్ పెరుగుతుంది. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి కొంచెం సైకలాజికల్ డిప్రెషన్స్ ఉన్నాయి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి రాజ్యపూజ్యత అంటే గౌరవం కలుగుతుంది. శతభిష నక్షత్రం వాళ్ళకి కొంచెం గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళకి కొంచెం అలా అనారోగ్య సూచనలు ఉన్నాయి. రేవతి నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి ఉన్నది ఉంది. ఇది ఈ యొక్క సంవత్సర ఫలితాలు నక్షత్రం వాళ్ళకి. ఇకపోతే రాసుల రీత్యా మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీన రాసుల రీత్యా వీళ్ళకి ఆదాయం ఎంత, వ్యయము అంటే ఖర్చు ఎంత, రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత అనేది ఉంది అని నేను ఇప్పుడు చెప్తున్నాను, శ్రద్ధగా వినండి.
మేషరాశిలోకి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో వారికి మేషరాశి. వీళ్ళకి 5 సంవత్సర ఆదాయము 2, వ్యయము 14. అదేవిధంగా రాజ్యపూజ్యము 5, అవమానం 7 ఉంటుంది. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి వృషభంలో కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 4 పాదములు, మృగశిర 1, 2 పాదముల వారు ఉంటారు. వీళ్ళకి ఆదాయం 11, వ్యయము 5, ఖర్చు 5 ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి రాజపూజ్యం 1, అవమానం 3 ఉంటుంది. మీరు శ్రద్ధగా వింటున్నారు కదా. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళకి మనం చెప్పుకుందామంటే మిథున రాశిలో మృగశిర 3, 4 పాదముల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదముల వారు, పునర్వసు 1, 2, 3 పాదముల వారు ఉంటారు. వీరు మిథున రాశి వారు కింద వస్తారు. ఈ యొక్క మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయము 2. అదేవిధంగా మిథున రాశి వారికి ఆదాయం 4, వ్యయం రాజపూజ్యం 4, అవమానం 3 ఉంటుంది. తర్వాత కర్కట రాశి వాళ్ళకి పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి కర్కట రాశి. వీళ్ళకి ఆదాయం 8, వ్యయము 2 ఉంటుంది. అదేవిధంగా కర్కట రాశి వాళ్ళకి రాజ్యపూజ్యం 7, అవమానం 3 ఉంటుంది. నెక్స్ట్ మనము సింహరాశి వారి గురించి చెప్పుకున్నాము. సింహరాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే మక 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదం, వీరందరూ కూడా సింహరాశి వారికి వస్తారు. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 11 ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వాళ్ళకి రాజపూజ్యం 3, అవమానం 6 ఉంటుంది. అంటే ముగ్గురు గౌరవిస్తే ఆరుగురు అవమానించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళకి గురించి మనం చెప్పుకోవాలంటే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రం 4 పాదములు, చిత్ర నక్షత్రం 1, 2 పాదముల వారు కూడా కన్యారాశిలోకి వస్తారు. ఈ కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయము 2, అంటే 14 రూపాయలు వస్తే 2 రూపాయలు ఖర్చు చేస్తారు. అదేవిధంగా కన్యారాశి వాళ్ళకి రాజ్యపూజ్యం 6, అవమానం 6, ఆరుగురు గౌరవిస్తే ఆరుగురు అగౌరవిస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత తులారాశి వాళ్ళకి అన్నట్టయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదముల వారు కూడా ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఆదాయము 11, వ్యయము 5, 11 రూపాయలు వస్తే 5 రూపాయలు ఖర్చు అవుతాయి. అదేవిధంగా తులారాశి వాళ్ళకి రాజ్యపూజ్యం 2, అవమానం 2, ఆదాయము, గౌరవము, అగౌరవం రెండు కూడా సమానంగానే ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పుకున్నట్టయితే విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశిలోకి వస్తాయి. అని ఈ వృశ్చిక రాశిలో వారికి ఆదాయము 2, వ్యయం 14, అంటే 2 రూపాయలు వస్తే నా 14 రూపాయలు ఖర్చు అవుతుందని తెలుస్తుంది. తర్వాత ఇదే వృశ్చిక రాశి వాళ్ళకి రాజ్యపూజ్యము 5, అవమానము 2 ఉంటుంది. 5గురు గౌరవిస్తే ఇద్దరు కూడా అగౌరవిస్తారు అని ఉంది. నెక్స్ట్ ధనుసు రాశి వారి గురించి మనం చెప్పుకున్నట్టయితే ధనుసు రాశి వారికి మూల 4 పదములు, పూర్వాషాఢ 1 2 3 4 పదములు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు కూడా ధనుసు రాశిలోకి వస్తారు. ఈ ధనుసు రాశి వారికి ఆదాయము 5, వ్యయము 5 ఉంటుంది. అంటే ఆదాయము వ్యయము కూడా సమానంగానే ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఇదే ధనుసు రాశి వారికి రాజ్యపూజ్యం 1, అవమానం 5 ఉంటుంది. అంటే ఒకళ్ళు గౌరవిస్తే ఐదుగురు అగౌరవిస్తారు. తర్వాత మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ 2 3 4 పాదములు, శ్రవణం 1 2 3 4 పాదములు, ధనిష్ట 1 2 పాదములు వారు కూడా ఈ యొక్క మకర రాశిలోకి వస్తారు. ఈ మకర రాశి వారికి ఆదాయము 8, వ్యయము 14 ఉంది ఈ సంవత్సరము. నెక్స్ట్ రాజ్యపూజ్యము 4, అవమానం 5 ఉంది. నలుగురు గౌరవిస్తే ఐదుగురు అగౌరవిస్తారు. నెక్స్ట్ కుంభరాశిలోకి వచ్చినట్టయితే కుంభరాశిలో ధనిష్ట 3 4 పాదముల వారు, శతభిషం 1 2 3 4 పాదముల వారు, పూర్వవద్ద 1 2 3 పాదముల వారు ఉంటారు. అయితే వీరికి ఆదాయము 8, వ్యయం 14. 8 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెడతారు. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి రాజపూజ్యము 7, అవమానం 5, అంటే ఏడుగురు గౌరవిస్తే ఐదుగురు అగౌరవిస్తారు అని ఉంది. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదములు, అంటే 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు పుట్టిన వారికి ఇందులో మీనరాశిలోకి వస్తారు. ఈ మీనరాశిలో జన్మించిన వారికి ఈ యొక్క 2025-26 అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం రాశి ఫలితంలో ఆదాయము 5, వ్యయము 5 ఉంటుంది. అంటే ఆదాయము ఖర్చు రెండు కూడా సమపాలలో ఉంటాయి. నెక్స్ట్ ఇదే మీనరాశి వాళ్ళకి రాజ్యపూజ్యము 3, అవమానం 1 ఉంటుంది. ముగ్గురు గౌరవిస్తే ఒకళ్ళు అగౌరవిస్తారు. ఈ యొక్క టోటల్గా సర్వాదాయం అని ఉంటుంది. అంటే అందరికీ కూడా ఇన్కమ్ అని ఉంటుంది. అది 99 వచ్చింది. సర్వ వ్యయము అని ఉంటుంది, అంటే 93 అన్నట్టయితే ఇక్కడ ఫలితము ధనంలోనే ఉంది. అంటే అన్ని రాశుల వారికి కలిపి ప్లస్లోనే ఉంది కానీ మైనస్లో ఏం లేదు. అయితే ఇవి ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ కందాయ ఫలములు మనం చూసుకోవాలి. కందాయ ఫలంలో 3 భాగాలు ఉంటాయి. ఒకటి, ఇందులో బేసి సంఖ్య కానీ వచ్చినట్టయితే ధనలాభము, సమసంఖ్య వచ్చినట్టయితే సమఫలితము, శూన్య సంఖ్య వచ్చినట్టయితే శూన్య ఫలితం ఇస్తుంది. మొదటి సున్నా రోగ భయము, అంటే మొదటి సున్నా రోగ భయము, తర్వాత రెండో సున్నా మనోభీతి, చివరి సున్నా హానిని తెలుపుతుంది. ఒక్కొక్క సంఖ్య 4 మాసాలు ఉంటుంది. అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం వాళ్ళకి 5 2 3 అంటే ఫస్ట్ 4 మాసంలో కూడా బేసి సంఖ్య వచ్చింది, రెండో 4 మాసంలో కూడా సరి సంఖ్య వచ్చింది, మూడో 4 మాసంలో కూడా 3 అన్నట్టయితే బేసి సంఖ్య వచ్చింది. అంటే బేసి సంఖ్య ధనలాభము, సమసంఖ్య సమఫలితము, శూన్య సంఖ్య శూన్య ఫలితం వస్తుంది. అదేవిధంగా భరణి నక్షత్రం వాళ్ళకి 0 0 1 వచ్చింది. అంటే మొదటి 8 నెలల్లో కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు, తర్వాత బాగుంటుంది. తర్వాత కృత్తిక నక్షత్రం వాళ్ళకి 3 1 4 వచ్చింది. తర్వాత రోహిణి నక్షత్రం వాళ్ళకి 6 2 2 వచ్చింది. మృగశిర నక్షత్రం వాళ్ళకి 1 0 0 వచ్చింది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి 4 1 3 వచ్చింది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి 7 2 1 వచ్చింది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి 2 0 4 వచ్చింది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి 5 1 2 వచ్చింది. మఖా నక్షత్రం వాళ్ళకి 0 2 0 వచ్చింది. పుబ్బ నక్షత్రం వాళ్ళకి 3 0 3 వచ్చింది. ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళకి 6 1 1 వచ్చింది. హస్త నక్షత్రం వాళ్ళకి 1 2 4 వచ్చింది. చిత్ర నక్షత్రం 4 0 2 వచ్చింది. స్వాతి నక్షత్రం వాళ్ళకి 7 1 0 వచ్చింది. విశాఖ నక్షత్రం వాళ్ళకి 2 2 3 వచ్చింది. అనురాధ నక్షత్రం వాళ్ళకి 5 0 1 వచ్చింది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి 0 1 4 వచ్చింది. మూల నక్షత్రం వాళ్ళకి 3 2 2 వచ్చింది. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి 6 0 0 వచ్చింది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి 1 1 3 వచ్చింది. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళకి 4 2 1 వచ్చింది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి 7 0 4 వచ్చింది. శతభిష నక్షత్రం 2 1 2 వచ్చింది. పూర్వాభద్ర నక్షత్రంలో 5 2 0 వచ్చింది. ఉత్తరాభద్ర 0 0 3 వచ్చింది. రేవతి నక్షత్రంలో 3 1 1 వచ్చింది. నేను ఈ చెప్పిన విధానంలో బేసి సంఖ్య వచ్చినట్టయితే ధనలాభము అంటే ఆడ్ నెంబర్స్, తర్వాత సరి సంఖ్య వచ్చినట్టయితే సమసంఖ్య న్యూట్రల్ ఫలితములు అంటే ఈవెన్ నెంబర్స్. అదే కానీ శూన్య ఫలితం 0 వచ్చినట్టయితే ఫలితం ఏమి ఉండదు, బాగోదని చెప్తున్నాను. అయితే మొదటి సున్నా రోగభయం అంది. ఎప్పుడైనా 0 వచ్చినట్టయితే మొదట్లో కానీ 0 వచ్చిన రోగభయము, రెండో సున్నా మనోభీతి, మొదటి సున్నా రోగభయము, మధ్య సున్నా మనోభీతి, చివరి సున్నా హానిని తెలుపుతుంది. ఈ యొక్క ఒక్కొక్క ఇంకా 4 నెలలు ఉంటుంది. ఇది మీకు అర్థం అవ్వకపోతే మీరు ఏ పంచాంగంలోనైనా చూసుకుంటే సరిపోతుంది. మీకు నెక్స్ట్ రేపటి వీడియోలో ద్వాదశ రాశుల వారికి టోటల్గా ఫలితాలు చెప్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి వస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.